ఇప్పుడు వాణిజ్య వార్తల సమాహారం బిజినెస్ రౌండప్ చూద్దాం.
ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ సభ్యులకు మరో వెసులుబాటు కల్పించింది. దేశంలో ఎక్కడి నుంచైనా పింఛన్ పొందేలా E P F O centralised pension payments system అన్ని రీజనల్ ఆఫీసుల్లోనూ అందుబాటులోకి తెచ్చింది. దీనివల్ల అరవై ఎనిమిది లక్షల మందికి ప్రయోజనం కలుగుతుందని, ఇక నుంచి ఏ బ్యాంకు నుంచైనా పెన్షన్ తీసుకోవచ్చని తెలిపింది. పెన్షనర్ ఒకచోట నుండి మరో చోటికి మారినా డబ్బు పొందటానికి ఇబ్బంది ఉండదు. గత నెల ఈపీఎఫ్ఓ నూట ఇరవై రెండు రీజనల్ ఆఫీసుల ద్వారా అరవై ఎనిమిది లక్షల మందికి ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై కోట్ల పింఛన్ అందజేసింది. ఫ్లాట్లు, కమర్షియల్ ప్రాపర్టీలు, వాహనాల ఈవేలం ప్రక్రియకు సంబంధించిన కొత్త వెబ్సైట్ అందుబాటులోకి వచ్చింది. ఆధునీకరించిన బ్యాంక్ నెట్ పోర్టల్ను డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ ప్రారంభించింది. ప్రభుత్వ రంగ బ్యాంకులు నిర్వహించే ఈవేలం ఆస్తులకు సంబంధించిన సమాచారం ఇందులో ఉంటుందని కేంద్ర ఆర్థిక శాఖ తెలిపింది. అన్నింటి సమాచారం ఒకే చోట ఉండటం వల్ల సులువుగా ఈ ఆక్షన్లో పాల్గొనడానికి వీలవుతుందని పేర్కొంది. యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ లావాదేవీల సంఖ్య డిసెంబర్లో ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై మూడు కోట్లు నమోదయ్యాయి. నవంబర్తో పోలిస్తే ఇవి ఎనిమిది శాతం పెరిగాయని National Payments Corporation of India తెలిపింది. లావాదేవీల సంఖ్య డిసెంబర్లో సగటున రోజుకు యాభై మూడు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లు, నవంబర్లో యాభై ఒకటి పాయింట్ ఆరు కోట్లుగా ఉంది. టెలికాం ఆపరేటర్ల స్థూల ఆదాయం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్తో ముగిసిన మూడు నెలల కాలంలో పది పాయింట్ ఐదు శాతం వృద్ధి చెంది తొంభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్లుగా నమోదైంది. సర్దుబాటు చేసిన స్థూల ఆదాయం పదమూడు శాతం పెరిగి డెబ్బై ఐదు వేల మూడు వందల పది కోట్లకు చేరింది. ఈ వివరాలను టెలికాం రంగ నియంత్రణ సంస్థ విడుదల చేసింది. కంపెనీల వారీగా ఏజీఆర్ చూస్తే భారతీ ఎయిర్టెల్ ఏజీఆర్ ఇరవై నాలుగు శాతం పెరిగి ఇరవై నాలుగు వేల ఆరు వందల ముప్పై మూడు కోట్లకు చేరింది. రిలయన్స్ జియో ఏజీఆర్ పద్నాలుగు శాతం వృద్ధితో ఇరవై ఆరు వేల ఆరు వందల యాభై రెండు కోట్లకు, వొడాఫోన్ ఐడియా ఏజీఆర్ నాలుగు శాతం పెరిగి ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్లుగా నమోదయ్యాయి. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల నూట యాభై రూపాయలుగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల పది రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల మూడు వందల రూపాయలుగా ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర తొంభై తొమ్మిది వేల రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై ఐదు రూపాయల డెబ్బై ఆరు పైసలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై ఎనిమిది రూపాయల నలభై పైసలు, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట ఆరు రూపాయల యాభై మూడు పైసలుగా ఉంది.
దేశీయ స్టాక్ మార్కెట్లు శుక్రవారం నష్టాలతో ముగిశాయి. సెన్సెక్స్ ఏడు వందల ఇరవై పాయింట్ ఆరు సున్నా పాయింట్ల నష్టంతో డెబ్బై తొమ్మిది వేల రెండు వందల ఇరవై మూడు పాయింట్ ఒకటి ఒకటి పాయింట్ల వద్ద ముగిసింది. నిఫ్టీ శాతం రెండు వందల ఏడు పాయింట్ రెండు ఐదు పాయింట్ల నష్టంతో ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి పాయింట్ నాలుగు సున్నా వద్ద ముగిసింది. మదుపర్లు లాభాల స్వీకరణకు దిగడం దీనికి కారణం. ముఖ్యంగా హెచ్డీఎఫ్సీ బ్యాంక్, ఐసీఐసీఐ బ్యాంక్ వంటి ప్రధాన షేర్లలో అమ్మకాలు సూచీలను పడేశాయి.